పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ను చార్మినార్ జోన్ ఐజీ వి సత్యనారాయణ, సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ సందర్శించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఆ, ప్రతి గ్రామంలో అఫీషియల్గా ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మల్టీ జోన్ టూలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో ఆ, వంద వందలాది సంఖ్యలో, వేలాది సంఖ్యలో అని చెప్పొచ్చు, ఈ గ్రామ సభలు జరిగినాయి. ఈ గ్రామ సభలు జరిగినప్పుడు ఆ, ఎక్కడో వెరీ వెరీ రేర్ కేసుల్లో సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్లో కానీ, కొన్ని ప్రతిపక్షాలు యాక్టివ్గా ఉన్న ఏరియాలో ఆ, ఇట్లా చిన్న చిన్న ఆ, చెదురుమదురు స్వల్ప ఘటనలు తప్ప మిగతాదంతా చాలా ప్రశాంతంగా జరిగింది. ఈరోజు వరకు మేము కూడా కొన్ని అటెండ్ అయ్యాం. కొన్ని ఏరియాస్ గద్వాల్, పటాన్ చెరువులో కొద్దిగా విత్ ఇన్ the అధికార పార్టీకి సంబంధించిన విషయాల్లోనే కొంత గ్రూపులు కన్ఫరంటేషన్స్ ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే నిన్న ఇన్సిడెంటు, దానికి పోలీసులు ఒక డిఎస్పి ఆధ్వర్యంలో ఐదుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, అరవై మంది పోలీసులతో ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణతో జరిగింది. నిన్న కూడా మేము అందరూ డిస్కస్ చేసాం. సో ఒకరొకరు ఫేసప్ చేయకుండా ఉండటానికి అసలు కొంతమందిని ఎవరైతే చేస్తున్నారో డెమోక్రటిక్ వేలో చేసుకోవడానికి ఆ, వాళ్ళకి ఆ, అనుమతి ఇవ్వడం లేదు. కానీ బట్ ఓకే, డెమోక్రటిక్ వేలో చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆపోజిట్ వాళ్ళని కూడా ఎటువంటి ఫేసప్ జరగకూడదని ఆ, చెప్పడం జరిగింది. అంతవరకు ఒకటి. బట్ మాబ్ సైకాలజీలో మేము లీడర్లకు ఇచ్చే సలహా ఏంటంటే, మాబ్ ఒకసారి వచ్చినాక వాళ్ళు ఎటు టర్న్ అవుతారో తెలియదు కాబట్టి చాలా సంయమనంగా ఉండాలి. కేసు అయితే రిజిస్టర్ చేసాం, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. డిఎస్పి గారు అట్లాగే ఎస్పీ గారు పర్యవేక్షణలో జరుగుతుంది. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. లీడర్స్ కూడా సంయమనంగా ఉండాలి. ఆ, అక్కడ ఉన్న ఫ్యాక్ట్స్ని బట్టి సగ ఉన్న చట్ట ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఎంతమంది కేసు నమోదైంది? ఎఫ్ఐఆర్ ఎలాంటి చర్యలు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
క్యాంపు కార్యాలయంలో గొడవైంది కదా సార్. One minute.
మీద జరిగింది. బట్ అంతమంది కాదండి. దాంట్లో ఎవరైతే జస్ట్ ప్రొవోక్ చేసి ఇమీడియట్గా అంత ర్యాష్గా, అంటే కొద్దిగా స్పీడ్గా వెళ్ళటానికి కొంతమందే కారకులు. యాక్చువల్గా అయితే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర వాళ్ళు డెమోక్రటిక్ వేలో ప్రొటెస్ట్ చేసుకున్న వరకు ఆ, అది పోలీసు ఆ, దృష్టిలో ఉంది. సడన్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది సడన్గా జరిగింది. కొంతమంది ప్రొవోక్ చేయడం వల్లే అది జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం. అదేవిధంగా అసలు దానికి కారణాలు, ఆ, అసలు ఆ జరిగిన విషయాలను కూడా మెటిక్యులస్గా చేసి As per law, as per facts will take action.
అంటే
నలభై మూడు మందిపై ఎఫ్ఐఆర్.
నలభై మూడు మంది మీద అయింది. అంటే నలభై మూడు మంది మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం, చేసి బట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి అంటే నిన్నది పెద్ద అది మాదిరిగా వెళ్ళారు, అంత సడన్గా ఒక నలుగురు ఐదుగురు స్కేలింగ్ ఆఫ్ the wall అట్లా చేశారు. బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ అలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్ఫరంటేషన్ కానీ కొట్టుకోవడాలు గిట్టుకోవడాలు మాత్రం జరగలేదు. సో ఈ కొన్ని చోట్ల మాత్రమే ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు. మిగతా వాళ్ళ ఇంటర్నల్గా ఏదైతే ఉందో తగిన ఫోరమ్స్లో వాళ్ళు ఆ ఇష్యూని they will take. As far as police point of view, law and order point ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం. ఆ చట్ట ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్, సదాశివపేట ఇంకా చాలా ఇండస్ట్రియల్ హబ్స్ మారే విధంగా ఉన్నాయి కాబట్టి ఇటు ఇండస్ట్రియల్ సహకారం, ఇటు గవర్నమెంట్ వరకు ఎంతవరకు సీసీ కెమెరాలు పెట్టాలో ప్రాజెక్ట్ కింద పెట్టడం జరుగుతుంది, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కానీ ఇండస్ట్రియల్ పరంగా కూడా ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళకే వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ సెక్యూరిటీ రూపంగా వాళ్ళు ముందుకు రావాలి. ముందుకు వచ్చి వాళ్ళ సిఎస్ఆర్లను లేకపోతే నేను సైతం కింద కమ్యూనిటీ సీసీటీవీల కింద పెట్టడం జరగాలి. దానికి పోలీస్ శాఖ ఇనిషియేషన్ తీసుకుంటుంది. మీరు చెప్పినట్లు ఇటు బీదర్, ఇటు నార్త్ మహారాష్ట్రకి ఇది వే కాబట్టి ఎక్కువ మంది దొంగలు గ్యాంగ్స్ రావడం జరిగింది. మన వాళ్ళు కూడా సంగారెడ్డి పోలీసులు చాలా యాక్టివ్గా ఎస్పీ గారి ఆధ్వర్యంలో రెండు మూడు గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. అట్లాగే కంజరబట్టి గ్యాంగ్ని పట్టుకుని గోల్డ్ రికవర్ చేయడం జరిగింది, చైన్ స్నాచింగ్ పట్టుకోవడం జరిగింది. సో ఇది చాలా ప్రోన్ ఏరియా కాబట్టి సీసీ కెమెరాలు రానున్న కాలంలో పూర్తిగా పెట్టడానికి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. నైట్ పెట్రోలింగ్ కూడా విత్ ఆర్మ్స్, నేను అంతకుముందే చెప్పాము అది. ఎందుకంటే ఇటీవల బీదర్లో కాల్పులు జరిగినాయి, బ్యాంక్ క్యాష్ క్యారియర్ నుంచి తీసుకున్నారు, అఫ్జల్ గంజ్లో కూడా చేశారు. రాత్రిపూట చేసేటప్పుడు నేను కూడా రెండు మూడు సార్లు రైట్ ఎస్పీ గారు మీకు చెప్పలేదు కానీ మేము చెక్ చేయడం జరిగింది. సో రాత్రిపూట మాత్రం కంపల్సరీగా వెపన్స్తో పోలీసులు ఆఫీసర్లు గస్తీ తిరుగుతారు. గ్యాంగ్స్ వచ్చి ఏదైనా రిసార్ట్ చేస్తే we take very serious action. దాంట్లో లేదు సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ మాత్రం ఇవ్వటమే తెలంగాణ పోలీసు యొక్క ప్రధాన. ఒక డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి. ఒకటి హెవీ మిషనరీ వర్క్ చేస్తారు, కొంత ఎక్స్కవేషన్ వర్క్ చేస్తారు. ఈ ఈ మైనర్ గర్ల్స్ మీద రేప్ కేసులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి మాకు. వాళ్ళ వల్లే ఒకసారి అడ్రస్ ఇస్తారు, అక్కడికి వెళ్ళేటప్పటికి ట్రేస్ చేయడం చాలా కష్టం అవుతుంది, పర్టికులర్లీ ఒరిస్సా, బీహార్, జార్ఖండ్ ఏరియాల్లో.
మేము ఇండస్ట్రియల్ వాళ్ళకి కన్సర్న్ ఎస్హెచ్ఓలు ఎప్పటికప్పుడు వాళ్ళతో టచ్లో ఉండి వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళ డీటెయిల్స్ ఆ ఎస్హెచ్ఓలు ఒక ఇన్ఫర్మేషన్ బ్యాంక్ లాగా పెట్టుకుని వెనవర్ ఎనీ ప్రాబ్లం వచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డులు కానీ ఇక్కడ కూడా ఇప్పుడు ఈవెన్ మహారాష్ట్రలో కూడా మొన్న ఆయన ఎవరో సినిమా యాక్టర్ మీద అటాక్ చేసిన అతను కూడా థానేలో ఒక వర్క్ చేస్తున్నాడు. సో ఏదో work in the name of works ఇవన్నీ కూడా చేసినప్పుడు వాళ్ళు రాత్రిపూట లీజర్ టైంలో ఇటువంటి దాడికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళపై స్పెషల్ వాచ్ పెట్టడం ఈరోజు ఇన్స్పెక్షన్లో కూడా తనిఖీలో కూడా అది క్లియర్ కట్ సూచన చేయడం జరిగింది. సో పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మేము చాలా అప్రమత్తంగా ఉన్నాం.
అంటే ప్రస్తుతం.
రికార్డ్స్ అన్నింటినీ వెరిఫై చేయడం జరిగింది. సంగారెడ్డి ఎస్పీ గారు, అదేవిధంగా పటాన్చెరు డిఎస్పీ గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా వారికి ఇటు లా అండ్ ఆర్డర్ కానీ ఇటు ట్రాఫిక్ కానీ క్రైమ్ కంట్రోల్లో తగు సూచనలు ఇవ్వడం జరిగింది. పటాన్చెరు సంగారెడ్డి జిల్లాలోనే హెవీయెస్ట్ పోలీస్ స్టేషన్. ఒక పక్కన ఇస్నాపూర్, అట్లాగే మిగతా రుద్రారం, మిగతా ఏరియాలో కూడా ఇండస్ట్రియల్ బెల్ట్స్ ఉన్నాయి. ఇటు అమీన్పూర్ బార్డర్లో కాలనీస్ కూడా అప్కమింగ్ అవ్వడం వల్ల ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఇవ్వడం కోసం పెట్రోలింగ్ పెంచడం, అట్లే విధంగా అత్యంత రద్దీ అయిన నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లో కూడా రాత్రి కూడా ఎటువంటి జామ్స్ జరగకోకుండా, ట్రాఫిక్ కంజెషన్స్ లేకుండా హ్యాజల్ ఫ్రీ మూమెంట్ ఉండటానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదేవిధంగా రాత్రిపూట ఒకసారి ఇండస్ట్రియల్ ఏరియాస్ నుంచి హెవీ మిషనరీతో కూడిన క్రెయిన్స్, కంటైనర్స్ ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది. ఆ వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా రెగ్యులర్గా వెళ్ళే ప్యాసింజర్స్ కానీ బస్సెస్లో కానీ ఏమాత్రం ఈ షిరిడీ కూడా ఇదే రూట్ కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా దాబాలు, హైవేలో ఉన్న దాబాలు కూడా ఆ ప్రాపర్ వాచ్ పెట్టాలని చెప్పడం జరిగింది. గత సంవత్సరం పద్దెనిమిది రాబరీస్ జరిగితే పదిహేడు రాబరీస్ని పోలీసులు డిటెక్ట్ చేశారు. అవి ఆ విషయంలో చాలా గుడ్ వర్క్ చేసినట్లుగానే భావించాలి.